శ్రీశైలేశ్వరయా పాత్రం దేభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రణం వందే రమ్యయామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపరాంబుదిగ్మర్క్మవ్యామోహరస్తతితరాయ తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధో రామానుజస్య శరణో శరణం ప్రపద్యే. మాతాపితా అవతనస్తనయా విభూతిः సర్వం యదేవ నియమేన మదన్మయానాम् ఆద్యస్య న కులవతేర్వకులాభిరామం శ్రీమత్తరంగరుణం రమామూర్ధ్నాం భూతం దరస్య మరాభిభట్టనార శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రేణ పరకాలయతీంద్రమిశ్రాం శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోऽస్మి నిత్యం. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. స్వాచార్యేభ్యో నమః. పూర్వాచార్యేభ్యో నమః. శ్రీమతే గోదారంగనాదేవతాభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్భోద్య కృష్ణం పారాజ్యం సందృతిదశరసిద్ధమధ్యాపయంతీం సౌచ్చిష్టాయాం సృజనగలితం యాపరాత్కృత్య భుంక్తే గోదారస్యై నమైరమిదం భూయేవాస్తు భూయః. నిన్నటి వరకు కూడా మనం 23వ పాసురం వరకు చెప్పుకున్నాం. ఈ 24వ పాసురంలో యువత రాముడి తాలూకు అంటే దశావతారాల్లో ఉండేటటువంటి ఆ స్వామి ఎత్తినటువంటి ఆ దశావతారాల్లోనూ ఉండేటువంటి కొన్ని కొన్ని అవతారాలకి వాటి విశేషాలను గురించి ఈ పాసురంలో మనం చెప్పుకోబోతున్నాం. అన్రివ్వులంగమళందాయ్ అడిపోత్తి சென்றங்கு தெல்லிங்கை செத்தாய் திரள் போத்தி போன்றச்சகரம் தைத்தாய் புகழ் போத்தி கன்று குளிலா குணிலா விரிந்தாய் களல் போத்தி குன்ற குடையா வெடுத்தாய் குணம் போத்தி நெந்துபகை கொடுக்கும் நின்கையில் வேல் போத்தி என்றென்றன் சேவகமே ஏற்றி பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கேலோரும்பாవాయ్. పదవిచ్ఛేదన చూడండి. అన్రు ఇవ్వులగం అళందాయ్ అడిపోట్రి సెన్రు అంగు తెన్నిలంగై సెట్రాయ్ తిరల్ పోట్రి పొన్రచ్చగడం ఉదయిత్తాయ్ పుగళ్ పోట్రి కండ్రు కుణిలా ఎరిందాయ్ కళల్ పోట్రి కండ్రు కుడయ్యా எடுத்தாய் குணம் போற்றி வென்று வகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்றென்று உன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ஏலோரும்பாவாய்.
అంటే ఇక్కడి నుంచి అతని అంటే మంగళాశాసనం మాట. ఆ ఒక్కొక్క స్వామికి నీకు మంగళము నీకు మంగళము అని దీంట్లో చెప్తూ ఉంటారు చూడండి. ఆనాడు దేవతల నిమిత్తమై ఈ లోకమును గొలిచిన శ్రీపాదమునకు మంగళమగుగాక. దేవతల కంటే అవతల వామనావతారంలోనోమోనో మీదకి ఒక్కాలు, ఆకాశానికి ఒక్కాలు, భూమి మీద ఒక్కాలు పెట్టి మూడో పాదమును బలిచక్రవర్తి కడిగాడు. అంటే ఆ వామనావతారానికి మంగళముగ్గాక. లంకానగరమును దండెత్తి వెడలి రాక్షసులను సంహరించిన బలమునకు మంగళముగుగాక రామావతారం. శకటాసుని తన్ని నశింపజేసిన కీర్తికి మంగళమగుగాక శ్రీకృష్ణ పరమాత్మ. దూడయ్యి వచ్చిన రాక్షసుని వెలగపండు రూపముగా వచ్చిన మరి ఒక రాక్షసుని మీద విసిరివేయినప్పుడు పొంకముగా నుంచుకున్న శ్రీపాదములకు మంగళమగుగాక బాలకృష్ణుడు. గొల్లలు ఇంద్రునికి పెట్టు పొంగలిని శ్రీకృష్ణుడు గోవర్ధనమునకు ఉంచుడని గొల్లలకు ఆజ్ఞ చేయగా వారట్లు చేయుటచే ఇంద్రుడు కోపించి 7 దినములు రాళ్లవాన కురియించగా శ్రీకృష్ణుడు గోవర్ధనమును గొడుగుగా నెట్టి గొల్లలను గోవులను రక్షించినట్టి గుణ విశేషమునకు మంగళము కలుగవలేను. అంటే గోవర్ధనోద్ధారక గోవిందాని గోవర్ధనోద్ధారమును చేసినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకి. శత్రునాశకముకు దేవరవారి ఇల్లమును బల్లెము క్షేమముగా నుండవలేను అని ఈ ప్రకారంగా దేవరవారి పరాక్రమమును పొగిడి పురుషార్థమును లభించుటకు నేడు మేము వచ్చితిమి, కృపజేయము అని చున్నారు. అంటే అతనికి ముందు శరణ వేడితేనే కదా మనకి వచ్చేది పురుషార్థాలేవి. అందుకని అతని గురించి శరణు వేడి మాకు ఉండేటటువంటి ధర్మ అర్థ కామాల్ మోక్షాల్లో 4 చతుర్విధ పురుషార్థాలని కూడా మాకు సక్రమమైన రీతిలో ఇవయ్యానని కోరుతున్నారు. నిత్యాభూష నిగమ శిరస నిస్సమోత్తుంగవార్త కాందో యస్యా కతివిలలితై కాముకోమాల్యరత్నై సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రి శేషాదేవి సకలజనని సించితాన్మాముపాంగై మాతాజే తులసీ పితా యదితవ శ్రీవిష్ణుచిత్తో మహాన్ భ్రాతాజేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామాయుధి జ్ఞాతారస్తనయా త్వదుక్తి సరసా స్తన్యేన సంవర్ధితాం గోదాదేవి కనంతమన్యసులభా సాధారణా శ్రీరసి కల్పారో హరిణా స్వయం జనైదం దృష్టేన సర్వాత్మనాం ప్రోక్తం దశ్యతి కీర్తనం ప్రపదనం తస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకరం విధాతమనిశం శ్రీధన్వి నవ్యే పురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాముదారాం స్తుమః ఆకూతస్య పరిష్క్రియామనుపమామాసేచనం చక్షుషో ఆనందస్య పరంపరామనుగుణామారామశైలే సితుః పద్దోర్మధ్యకిరీటకోటిగరితః మాల్యామోదనమేదిరాత్మవిభాం గౌరాముదారాం స్తుమః. కర్కటే పూరఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోరాం వందే శ్రీరంగనాయకీం. గోదారంగనాదేవతార్పణమస్తు. స్వస్తి. ఈ పాసురాన్ని 2 సార్లు చదవవలసి ఉంటుంది. 1, 3 ఈ పాసురము.